Nature of both. Both.
Sitara, ఇటు చూడు నాన్న. సీతారా నాన్న, ఇటు చూడు ఇగో.
సో గైస్, మనం ఈరోజు వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, చూస్తున్నారు కదా పాప వయసు ఎంతో కాదు, 3 ఇయర్సే. ఒక రేర్ డిజీజ్తోని సఫర్ అవుతుంది. ఏందనంటే బ్రెయిన్ ఏదైతే నర్వస్ ఉంటుందో అది వర్క్ చేయడం లేదు. సో పాప చిన్న అమ్మాయిలాగా బిహేవియర్ చేస్తుంది. ఎక్కడ హాస్పిటల్ తీసుకుపోయినా కూడా కుదరదు కుదరదు అని చెప్తారు. ఎంతో డబ్బు ఖర్చు పెట్టారు అన్న వాళ్ళు, అప్పులు చేసిర్రు, వాళ్ళ గోల్డ్ మొత్తం అమ్మేసి కూడా ఆ పాపకి ట్రీట్మెంట్ ఇప్పించిర్రు. అయినా కూడా రిజల్ట్ అనేది లేదు. సో ఇది ఏంటంటే అన్నకు ఫైనాన్షియల్ ఇష్యూ చాలా వచ్చేసింది. అన్న మాకు ఫోన్ చేసిండు, అన్నకి ఇట్లా ఇట్లా సంగతి అని అంటే వచ్చిండు. మా అన్న మన నర్సింగ్ అన్న కూడా వచ్చిండు, మన old Malakpet division contestant corporator అన్న కూడా సాయం చేయడానికే ముందుకు వచ్చిండు. ఇంకొకటి, వీడియో చూస్తున్న ఎవరైనా కానీ పెద్దలు కానీ మీరందరూ ముందుకు వచ్చి సాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఒక ఇప్పుడు రాబోయే జనరేషన్కి ఒక మంచి జీవితం ఉన్న పాపకి మనం పోగొట్టుకోవద్దు. సో మీరు అందరూ కలిసి మీ కనిపిస్తున్న కింద ఫోన్ నెంబర్కి phone pay చేయండి అని google pay కానీ చేయండి. అన్న పేరు, అన్న మీ ఫోన్ నెంబర్ ఏమొస్తుంది చెప్పండి.
9177981011.
పేరేమొస్తుంది?
Chettupalli Mahesh.
ప్రతి ఒక్క రూపాయినా సింగిల్ 1 రూపీ పంపించినా అన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. సో గైస్ అన్న చెప్పండి అన్న. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే అన్న కూడా వాళ్ళ పాపని పోగొట్టుకుండు, ఆ బాధ అన్నకు తెలుసు, అందుకని అన్న కూడా సాయం చేయడానికే ముందు వచ్చిండు.
నాకు రఘు అని చెప్పి మా డివిజన్లో ఒక అబ్బాయి ఉంటాడు.
అన్న.
అతనికి ఇతను ఫ్రెండ్ అనమాట.
అన్న.
యాక్చువల్లీ నాకు కూడా పాత ఫ్రెండే.
అన్న.
కాకుంటే ఇక రఘు ఏమన్నాడంటే అన్న నా ఫ్రెండ్ అంటే, తర్వాత ఫ్రెండ్ ఎవరు ఫ్రెండ్ ఎవరు అని అడిగితే ఇట్లా మహేష్ అని చెప్పి ముసలాబాద్. అరే మహేష్ నాకు కూడా పరిచయం మేరా అంటే, అన్న మహేష్కి పాపకు ఇట్లా అయిందన్న అని చెప్తే, నేను అన్న ఏమైందంటే ఇట్లా నరాల ఇబ్బందితోని పాప చాలా కోలుకోలేకపోతుందన్న, ఎన్నో హాస్పిటళ్లకు ఎంతో తిరిగినారు, చాలామంది కూడా హెల్ప్ చేసినారు, కానీ ఆ అమౌంట్ కూడా సరిపోతలేదు అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. అన్న నీ వంతు సహకారం కూడా ఏమైనా చెయ్యి అంటే, నేను ఫస్ట్ ఆలోచించింది ఒకటే, నా పాపను ఆలోచించిన.
అన్న.
ఆ సిచ్యువేషన్లో నేను నా పాపను కాపాడుకోలేకపోయినా. ఆ సిచ్యువేషన్లో నేను నా పాపను కాపాడుకోలేకపోయినా. కానీ ఈరోజు నాకు ఇప్పుడు అది చెప్పేసరికి నాకు నా పానం ఆగలేదు. నేను ఆ రోజు నుండి కూడా వీళ్ళకి చెప్తాను, ఉన్నా, నేను వస్తున్నాను వస్తున్నాను అని. కొద్దిగా నాకు టైం దొరకక 2-3 డేస్ లేట్ అయింది. అందుకే ఈ రోజు వచ్చి నా వంతు సహకారంగా నేను వాళ్ళకు ఒక 5,000 రూపీస్ నేను ఇవ్వాలని అనుకుంటున్నా. కానీ నాకు కూడా మస్తు మంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈ సహాయం చేస్తారని చెప్పి నేను దేవుని కోరుకుంటున్నాను.
అన్న.
ఎందుకంటే వాళ్ళందరూ కూడా అంటే ఆల్రెడీ కొంతమంది అలా ఇబ్బందులు పడిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా కొద్దిగా హెల్ప్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నా.
అవును.
నాకున్న సర్కిల్లో మన మహేష్కి ఎంతో హెల్ప్ అవుతుంది ఆ పాప ఆపరేషన్ కోసము అని చెప్పి నేను అది కోరుకుంటున్నాను నా ఫ్రెండ్స్తోని, ఏదైనా హెల్ప్ అవుతుంది అని చెప్పి.
అవును. మనం అందరం కలిసి సపోర్ట్ ఇద్దామన్న.
ఈ 5,000 రూపీస్ నేను హెల్ప్గా పాపకి ఇస్తున్నాను.
పట్టుకోగలుగుతా అన్న?
తీసుకో తీసుకో.
ఇవాళ ఎట్లా నా పాప ఇట్లా అయిపోయిందన్న. 1.5 ఇయర్ నుంచి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. దీనివల్ల నేను హాస్పిటల్లో 1.5 ఇయర్ నుంచి తిరుగుతున్నప్పుడు జాబ్ కూడా పోయింది నాది. ఇది ఇప్పటికి మాకు 10, 12, 15 లక్షల దాకా ఖర్చు వచ్చింది. ఇక అందుకని ఇక అన్నకు ఒకసారి కాల్ చేసి చెప్పేసరికి అన్న హెల్ప్ చేస్తా అన్నాడు. కొంచెం మీరు కూడా ఏమైనా ఉంటే హెల్ప్ చేయండి. Thank you.
అందరు చేయాల్సిందే కోరుతున్నాను.